రామో రాజమణి సదా విజయతే రామం రమేశం భజే. రామేణాభిహతా నిశాచరచము రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాత్పరం పరతరం రామస్య దాసోస్మ్యహం. రామే చిత్తలయః సదా భవతు మే భో రామ మాం ఉద్ధరా. శ్రీరామ మాం ఉద్ధరా. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. చైత్రశుద్ధ నవమి శ్రీరామనవమి అయోధ్యాధిపతి అయి విశ్వనాయకుడైన రామచంద్రమూర్తి అనుగ్రహం సమస్త ప్రపంచానికి లభించుగాక అంటూ bhakthi tv ప్రేక్షకులకు శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు. చైత్రశుక్ల నవమి శ్రీరామనవమి కర్తవ్యాల గురించి ధర్మశాస్త్రాలు పురాణములు చాలా విశేషంగా చెప్తున్నాయి. వాల్మీకి రామాయణమే కాకుండా అన్ని రామాయణాల్లోనూ కూడా ఈ చైత్రశుద్ధ నవమి రామజన్మ సందర్భంగా ప్రత్యేకమైన అంశములు వివరించబడుతూ ఉన్నాయి. అసలు నవమి అనేది ఒక విధమైన పూర్ణతిథి. ధర్మరక్షణకు ఉపయుక్తమైనటువంటి నవమి నాడు పునర్వసు నక్షత్రంతో స్వామివారు ఉద్భవించారు. నక్షత్రే అదితి దైవత్యే అంటారు వాల్మీకి ఈ సందర్భంలో వర్ణిస్తూ. అదితి దైవతాకమైనటువంటి నక్షత్రంలో ఉద్భవించాడు రామచంద్రమూర్తి అని. అదితి దేవతాక నక్షత్రం అంటే పునర్వసు. పునర్వసు నక్షత్రానికి అదితీదేవి దేవత. ఇక్కడ గ్రహించవలసింది రాముడు సాక్షాన్ నారాయణుడు. దేవతలు అంటే అదితీదేవి యొక్క పుత్రుల్ని దేవతలు అంటారు. అందుకే ఆదితేయాహ అని వాళ్ళకి పేర్లు, ఆదిత్యులు అని కూడా పేరు. అంతేకాదు అందరి దేవతలకి ఆదిత్యులు అని పేరుంటే సూర్యభగవానుడికి ఆదిత్యుడు అని పేరుంది. ఎందుకంటే సర్వదేవతాత్మకుడైన ఆదిత్యుడు కూడా కశ్యప ప్రజాపతికి అతిథిదేవికి సంతానంగానే పురాణములు వేదము మనకు చెప్తున్నాయి. కానీ సూర్య భగవానుడు ప్రధానంగా, అదేవిధంగా సర్వదేవతలు కూడా అదితి సంబంధమైనటువంటి సంతానమే. అలాంటి అదితి దేవతాకమైన నక్షత్రంతో రాముడు పుట్టాడంటే అర్థం ఏమిటి అంటే సూర్యమండలమునందు సర్వదేవతాత్మకుడైన పరమాత్మ ఉన్నాడో ఆ పరమాత్మయే రామచంద్రమూర్తిగా ఆవిర్భవించాడు అని దానిలో ఉన్నటువంటి ఆంతర్యం. అందున దేవతల క్షేమం కోసం వచ్చాడు. దేవతల క్షేమం అంటే లోకక్షేమం అని అర్థం. లోకక్షేమాన్ని నిర్వహించడమే దేవతల యొక్క కార్యం. ఆ దేవకార్యానికి విఘాతం కలిగించేవారు అసుర శక్తులు. అంటే లోకక్షేమాన్ని దెబ్బతీసేవారు అసుర శక్తులు. లోకక్షేమం అనే కార్యాన్ని దేవతల చేత నిర్వహించకుండా వారి అధికారాలు వారి సంపదలు తపోబలంతో కొల్లగొడతారు అసురులు. అలాంటి అసురులు ఆక్రమించినప్పుడు అసుర శక్తులందరినీ తొలగించి తిరిగి దేవతలకు బలం ఇవ్వడానికి సర్వదేవతాత్మకుడైన ఆ పరమాత్మ అవతరించాడు. అందుకే దేవతలకు బలం ఇవ్వడానికై దేవతల తల్లి అయిన అదితి దేవతాకమైన నక్షత్రం నాడు స్వామివారు ఉద్భవించారు.
అంతేకాదు, సూర్యభగవానుడు ఉన్న తేజస్సే గాయత్రి స్వరూపం అని చెప్పబడుతుంది. అంటే గాయత్రి స్వరూపమైనటువంటి సూర్యమండలాంతర్గతమైన ఏ తేజస్సు ఉన్నదో అదే ఆదిత్య తేజస్సు. ఆదిత్యం అంటే ఛేదించలేనిది, అఖండమైనది అని అర్థం. అటువంటి అఖండమైన బ్రహ్మ తేజస్సు ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మ యొక్క జ్యోతియే సూర్యమండలంలో ఆరాధింపబడుతుంటుంది గాయత్రి రూపముగా. ఆ గాయత్రి స్వరూపుడైన పరబ్రహ్మమే రామచంద్రమూర్తి. అందుకే గాయత్రి మంత్రద్రష్ట అయిన విశ్వామిత్రుడు వారే రామచంద్రమూర్తిని ఆ బాల్యంలోనే పోల్చుకుని యజ్ఞరక్షణ కింద తీసుకువెళ్ళాడు. ఆ యజ్ఞరక్షణ అయిన తర్వాత అట్నుంచడే మిథిలా నగరానికి తీసుకువెళ్ళి సీతతో వివాహం జరిపించిన వాడు విశ్వామిత్రుడు వారు. వాడి తర్వాత ఆ వివాహాదులు ఇత్యాదులను జరిగి తిరిగి యుద్ధానికి వెళ్ళినప్పుడు సరిగ్గా రావడం వెతక పూర్వం అగస్త్య మహర్షి వచ్చి ఆదిత్య హృదయాన్నే చెప్పాడు. మనం గమనించవలసింది అది. అంటే ఆదిత్య మంత్రమైనటువంటి గాయత్రి మంత్రానికి ద్రష్టి అయిన విశ్వామిత్రుడు వారు మొట్టమొదటి రాముణ్ణి అవతార కార్యం కోసం కదిలిస్తే సరిగ్గా అవతార కార్యం రావణ వధ చేసేటప్పుడు అగస్త్యుడు వారు వచ్చి ఆ మహర్షి వచ్చి ఆదిత్య హృదయాన్ని ఇచ్చాడు. దీన్ని బట్టి ఆదిత్యునికి, అదితి దేవతకి, రామచంద్రమూర్తికి ఉన్న అనుబంధాన్ని మనం చూడాలి. అందుకే రాముడు అంటే ఆదిత్య హృదయమే రాముడు అంటే ఆదిత్య మండలాంతర్గతమైన పరబ్రహ్మ స్వరూపమే రామచంద్రమూర్తిని అర్థం చేసుకోవాలి. అదే రామాయణంలో జరిగిన రహస్యం. ఆ కారణం చేతనే రామాయణం కేవలం ఒక ఆదర్శ మానవుడి కథ మాత్రమే కాకుండా ఒక అద్భుతమైన యజ్ఞతత్వము, దేవతా రహస్యములు దాగి ఉన్నది. అందుకు పునర్వసు నక్షత్రంతో కూడినటువంటి చైత్రశుద్ధ నవమి ఏదైతున్నదో ఆ రోజున ఆదిత్య మండలాంతర్గతుడై బ్రహ్మ విష్ణు శివాత్మకమైన బ్రహ్మముగా, నారాయణ బ్రహ్మముగా ఉన్న రామచంద్రమూర్తిని ఆరాధన చేయాలి. ఈ ఆరాధన విశేషం ఏంటయ్యా అంటే అది రామమునిస్తున్నది. రామం అంటే ఆనందం అని అర్థం. అటువంటి ఆనందాన్ని ప్రదానం చేస్తుంది అంటూ దీని కర్తవ్యాల గురించి ధర్మశాస్త్రాలు అనేక విషయాలు చెప్పారు. ముఖ్యంగా అగస్త్య సంహిత అనే ధర్మశాస్త్ర గ్రంథంలో, ఇది మంత్రశాస్త్ర గ్రంథం కూడా, చైత్రే నవమ్యాం ప్రాక్పక్షే దివా పుణ్యే పునర్వసౌ ఉదయే గురుగౌరాంగే సోచ్చస్తే గ్రహపంచకే మేషే పూషణి సంప్రాప్తే లగ్నే కర్కటకాహ్వయే ఆవిరాసీత్ సకలయా కౌసల్యాయాం పరపుమాన్ అస్మిన్ దినేతు కర్తవ్యం అంటూ రామచంద్రమూర్తి ఆవిర్భవించినటువంటి ఆ పుణ్య ముహూర్తాన్ని వర్ణించారు. ఇంచుమించు ఇదే వర్ణన వాల్మీకి రామాయణంలో కూడా కనబడుతున్నది. చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా పగటి సమయంలో పునర్వసు నక్షత్రం కలిగి ఉన్నప్పుడు కర్కాటక లగ్నంలో కౌసల్యయందు రామచంద్రమూర్తి జన్మించాడు. అది విశేషమైన అంశం. అంతేకాదు, ఆ సమయంలో సూర్యభగవానుడు మేషరాశిలో ఉన్నాడు, అంటే స్వస్థానంలో తాను ఉన్నాడు. కర్కాటక లగ్నంలో స్వామి ఉద్భవించిన ఆ మధ్యాహ్న సమయం చాలా విశేషమైనటువంటిది. పైగా ఈ సమయం నాడు ఎవరైనా సరే రామచంద్రమూర్తి ఆరాధన చేయడం చాలా ప్రత్యేకం. పైగా ఈ కాలానికి ఒక అద్భుతమైన మహిమ ఉన్నది అని కూడా శాస్త్రం చెప్తున్నది. ఎలాంటి మహిమ అంటే చైత్రమాసే నవమ్యాంతు జాతో రామ స్వయం హరిహి.
అది పునర్వస్వృక్ష సంయుక్త సా తిథి సర్వకామద. ఇది సర్వకామద అయిన తిథి. అంటే ఈ తిథి నాడు కానీ దేవతారాధన చేస్తే అన్ని అభీష్టములు నెరవేరుతాయి. అందున సర్వదేవతాత్మకుడు సాక్షాత్ సూర్య చంద్ర అగ్నిమండలములందున్న పరంజ్యోతి అయినటువంటి రామచంద్రమూర్తిని ఆరాధించడం కంటే ఇంకేం కావాలి? రాముడు అంటేనే రక్షకుడు, రాముడు అంటేనే ఆనందప్రదాత. ఆ కారణం చేతనే శ్రీరామ నవమి ప్రోక్త కోటి సూర్యగ్రహాధిక గొప్ప వాక్యం మనకి శాస్త్రంలో చెప్తూ ఉన్నారు. దీని అర్థం ఏంటంటే సూర్యగ్రహణానికి చాలా పవిత్రత ఉంటుంది అని చెప్తారు. కోటి సూర్యగ్రహణాలు కలిస్తే ఎంత పవిత్రతో రామనవమి ఒక్కటి అంత పవిత్రమైనది చెప్పారు. అందుకే ఈ రోజున ప్రతివారు సార్థకం చేసుకోవాలి, వ్యర్థముగా గడపరాదు, తప్పకుండా వ్రతముతో దీన్ని పవిత్రం చేసుకోవాలి అని చెప్పారు. కేవలాపి సదా పుష్యా నవమి శబ్ద సంగ్రహ. ఈ రోజున ఉపవాసం కర్తవ్యంగా అనేక ధర్మశాస్త్రాలు మనకు చెప్తున్నాయి. ఉపవసించి రామచంద్రమూర్తిని ఆరాధన చేయాలి. ఇది అగస్త్య సంహితలోని అదేవిధంగా మరికొన్ని ధర్మశాస్త్రాలు కూడా చెప్పబడుతున్న అంశం. దీన్ని ఏ విధంగా అనుష్ఠించాలి అంటే ముందు రోజే సంకల్పం చేసుకుని రేపు నేను చేస్తానని సంకల్పం చేసుకుని ముందు రోజు రాత్రి ఏకభక్తం చేసి మరురోజు ప్రాతకాలం నాడే రామచంద్రమూర్తికి నమస్కారం చేసి ఈ రోజు వ్రతం క్షేమంగా నిర్విఘ్నంగా జరగాలి అని స్వామికి ప్రార్థన చేసి అడ తర్వాత నిత్యకృత్యాలన్నీ పూర్తి చేసుకుని స్వామివారిని ఆరాధన చేయాలి అన్నారు. ఆరాధించేటప్పుడు కూడాను మండపాన్ని ఎలా ఏర్పరచాలో దగ్గర నుంచి పద్ధతులు చూపించారు. ఒక్కొక్క దిక్కున ఎవరెవరిని ఎలా ఆరాధన చేయాలో కూడా వివరిస్తూ శాస్త్రములు అనేక రకమైన అంశములు చెప్తున్నాయి. గృహంలో ఉత్తర భాగంలో మండపాన్ని ఏర్పాటు చేసి మండపానికి తూర్పు వైపు శంఖము, చక్రము, హనుమంతుడు వీరిని ఆరాధించాలి. దక్షిణం వైపు గరుత్మంతుడు, శాంగధనువు, బాణములు వీటిని కొలిచి పశ్చిమ దిక్కులో గద, ఖడ్గము, అంగదుడు వారిని ఆరాధించాలి. ఉత్తర దిక్కున పద్మము, స్వస్తికము వీటిని ఉంచి అందులో నీలముల చేత అలంకరించాలి. నీలుడు అనబడేటువంటి వానరుడు అక్కడ ప్రధానంగా ఉంటాడని భావించాలి అంటూ చేసి ఆ మధ్యలో రామచంద్రమూర్తిని కొలుచుకోవాలి. రామచంద్రమూర్తి ప్రతిమని ఏ విధంగా ఆరాధించాలో కూడా చక్కగా వివరించారు. ఆ రామచంద్రమూర్తి సాక్షాత్ తారక బ్రహ్మం గనక ఆయన రూపం ఎలా ఉంటుందంటే నిర్మితాం ద్విభుజాం దివ్యాం వామాంకస్థిత జానకీం బిభ్రతీం దక్షిణకరే జ్ఞానముద్రాం మహాముని వామేనాథ కరేణారాద్ దేవి మాలింగ్య సంస్థిత సింహాసనే రాజతిత్ర ఫలద్వయ నిర్మితే. ఇది వివరిస్తున్నారు. స్వర్ణంగానే రజతంగానే దానిపై రామచంద్రమూర్తిని చెక్కించుకుని ఆరాధన చేయాలని చెప్తున్నారు. ఎవరి పద్ధతి ప్రకారంగా వారు వారి వారి శక్తిని అనుసరించి రామమూర్తిని ఆరాధన చేయవచ్చు. ఆ మూర్తి ఎలా ఉండాలంటే రెండు చేతులతో ఉన్నాడు రామచంద్రమూర్తి, సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. ఆయన వామాంకమందు జానకీదేవి ప్రకాశిస్తూ ఉన్నది.
అదేవిధంగా దక్షిణ హస్తంలో జ్ఞానముద్రను పట్టుకున్నాడు, ఇంకొక చేత్తో సీతమ్మను పట్టుకున్నాడు. ఈ జ్ఞానముద్ర మోక్షముద్ర, అంటే రామచంద్రమూర్తి తారక బ్రహ్మ గనక మోక్షప్రదాయకుడు, అందుకే రామోపాసన ముక్తినిస్తున్నది. అదేవిధంగా ఇహపరాన్ని ప్రసాదిస్తుంది, ఆపదలను తొలగిస్తుంది. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అంటూ ప్రసిద్ధి చెందినటువంటి ఒక మంత్రరూపమైన శ్లోకం ఉన్నది. ఆ శ్లోకంలో చెప్పిన ప్రకారంగా ఆపదలు తొలగించేవాడు, సంపదలు ఇచ్చేవాడు, అటువంటిది రామచంద్రమూర్తి యొక్క ఆరాధన మహిమ. అందుకే ఈ రోజున రామచంద్రమూర్తిని ఈ రూపముతో ఆరాధన చేయాలి. అదేవిధంగా ఆయనకు పార్శ్వములు ఎందు అంటే ప్రక్కల పార్శ్వే భరత శత్రుఘ్నవు ధృత ఛత్రకరావుభౌ, రెండు వైపులా కూడా ఒకరు ఛత్రాన్ని పట్టుకుని ఇంకొకరు వింజామర పట్టుకుని ఉండగా చాపద్వై సమాయుక్తం, ఆ విధంగా ఉండగా భరత శత్రుఘ్నులు, మరొకరు లక్ష్మణస్వామి కూడా స్వామిని కొలుచుకుంటూ ఉండగా ఆరాధన చేయాలి. అదేవిధంగా దశరథుని కౌసల్యాదేవిని కూడా నమస్కరించాలి అని చెప్పారు. రామస్య జననీ చాపి రామరూపమిదం జగత్ అతస్త్వాం పూజయిష్యామి లోకమాతర్ నమోస్తుతే. రామ జనని అయినటువంటి కౌసల్యాదేవిని ఈ శ్లోకంతో నమస్కరించాలి అని చెప్పారు. రామస్య జననీ చాసి రామరూపమిదం జగత్ అతస్త్వాం పూజయిష్యామి. నువ్వు రామునికి జననివి, జగత్తు రామమయం, అందుకే నువ్వు జగజ్జననివి అన్నారు. ఇది చాలా చక్కని భావం చెప్తున్నారు. జగత్తంతా రామమయమే. అది ఎలాగూ అంటే తాత్వికంగా చూడాలి. అంతా రామమయం అని రామదాస్ చెప్పాడు. అంటే ఏ దేవతా భక్తుడికి సమస్త జగత్తు ఆ దేవతామయంగానే కనబడుతుంది, అది ఉపాసన విశేషం. కానీ సర్వజగద్వ్యాపకముడైన విష్ణువే రాముడు గనక జగత్తు విష్ణువు యొక్క రూపమే గనక రామరూపంగా దర్శించాలి. పైగా రామం అంటే ఆనందం గనక జగత్తుని రామరూపంగా చూడగానే జగత్తులో ప్రతి చోటు నుంచి ఆనందమే లభిస్తుంది. అంతేకాదు, రామ అనే మాటలో ఉన్న అర్థం ఏంటంటే రా ఆ మ, రకారం అగ్నిబీజం, అకారం సూర్యబీజం, మకారం చంద్రబీజం అంటారు. అంటే అగ్ని, సూర్య, చంద్ర ఈ మూడింటిలో ఏ శక్తి ఉన్నదో ఆ శక్తి రామనామంలో ఉంది. మనం చూస్తున్న జగత్తంతా కూడా మూడింటితోనే కూడి ఉన్నది. ఆ మాటకొస్తే మన శరీరంలో కూడా వాక్కు యందు అగ్ని, శరీరమునందు దృష్టి యందు సూర్యుడు, మనస్సునందు చంద్రుడు ఉంటాడు. అంటే మన త్రికరణాలు కూడాను ఆ మూడింటితోనే ఉన్నాయి. ఈ త్రికరణాలకి మూలమైన తేజస్సు ఏదో అది రామ. ఇలా చూస్తే జగమంతా కూడా రామమయమే. రామం అనగా బ్రహ్మమని అర్థం, పరమాత్మ అని అర్థం. ఇలా చూస్తే జగమంతా కూడా రామమయమే. రామం అనగా బ్రహ్మమని అర్థం, పరమాత్మ అని అర్థం. జగత్తంతా పరమేశ్వర స్వరూపమే. ఆ పరమేశ్వరుడు, ఆ పరబ్రహ్మము రాముడే. కనుక సర్వజగద్వ్యాపకుడై సర్వ జగత్స్వరూపుడైన ఆ రాముని కన్న తల్లి కౌసల్యాదేవి లోకమాత నమోస్తుతే నమస్కరింపబడుతుంది. ఇక నమో దశరథాయేతి పూజయేత్ పితరం తతః. అటు తర్వాత నమో దశరథాయ అంటే దశరథుని కూడా ఆరాధించాలి. ఆ తల్లిదండ్రులను ఆరాధిస్తే రామచంద్రమూర్తికి చాలా సంతోషం. అందున ఈ రోజున కౌసల్యాదేవికి ఆయన పుత్రుడుగా కలిగేడు కనుక విశేషించి ఆ తల్లిదండ్రులను ఆరాధించాలి. అటు తర్వాత యామ యామమునకు పూజలు చెప్పారు.
అది చేయగలిగితే చాలా సంతోషమే. లేదా ప్రాతకాల, మధ్యాహ్నకాల, సాయంకాల, రాత్రికాల పూజలు కూడా చేయాలి. ఇక విశేషించి ఉపవాసము, జాగరణ కూడా కొన్ని చోట్ల కర్తవ్యములుగా తెలియజేశారు. అంటే పగలంతా ఉపవసించి రాత్రి కూడా జాగరణ వ్రతంతో రామచంద్రమూర్తిని ఆరాధన చేయాలి అని వివరించారు. మర్రోజు ప్రతిమాదానం ఇత్యాదులు చెప్పారు. ప్రధానంగా ఈ విధంగా రామారాధన చేయడం శాస్త్రంలో ఎందు విధింపబడింది. అయితే ఈ రోజున అనేక చోట్ల సీతారాముల కళ్యాణం చేయడం కనబడుతుంటుంది. ముఖ్యంగా తెలుగునాట ఎక్కువగా కనబడుతుంది. కానీ శాస్త్ర విధుల్లో ఈ రోజు కళ్యాణం చేయాలని ఎక్కడా లేదు. చేస్తే తప్పేమీ లేదు. ఎందుకంటే కళ్యాణం జరిగినది ఫాల్గుణ మాసంలో అని మనకి వాల్మీకి రామాయణం చెప్పిన ప్రకారంగా మనకి తెలుస్తూ ఉంటుంది. ఈ రోజున కళ్యాణం జరగలేదు, కానీ సీతారామ కళ్యాణం అనేటువంటిది భద్రాచలంలో చేస్తారు. సాధారణంగా యజ్ఞాలు ఉత్సవాలు చేసినప్పుడు వాటికి అంగముగా శాంతి కళ్యాణం చేస్తారు. అదేవిధంగా భద్రాద్రిలో రామోత్సవములు చేసి దానికి అంగముగా సీతారామ కళ్యాణం చేస్తే భద్రాద్రి మనందరికీ అత్యంత ప్రీతిపాత్రం కనుక అందరూ రామ కళ్యాణాన్ని ప్రతి చోట వీధి వీధిన పందిళ్ళు వేసి కళ్యాణాలు చేయడం కనబడుతూ ఉంటుంది. చాలా సంతోషమే. చేస్తే తప్పేమీ లేదు, కానీ చెయ్యడం విధి మాత్రం ఎక్కడ మనకు కనిపించడం లేదు. ఈరోజు కేవలం రామ పూజ చేసుకుని ఉపవసించి ఆరాధన చేసుకుంటే చాలు. ముఖ్యంగా రామ సంబంధమైనటువంటి స్మరణ చాలా విశేషం. అంటే రామనామ స్మరణ, శ్రీరామాయ నమః అని కానీ, శ్రీరామ రామ రామ అనే మంత్రం కానీ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రం కానీ ఈ రోజున ఎంత వీలైతే అంత అధిక సంఖ్యలో జపం చేయాలి. అది వ్యక్తికి లోకానికి కూడా క్షేమం కలిగిస్తుంది. అందుకే ఆ మంత్ర జపం చాలా ప్రధానం. అదేవిధంగా షోడశోపచార పూజ రామచంద్రమూర్తికి చేసి అష్టోత్తర శతనామాలతో సహస్రనామాలతో అర్చన చేయవచ్చు. ముఖ్యంగా రామాయణ పారాయణ ముఖ్యం. మొత్తం వాల్మీకి రామాయణం అంతా పారాయణ చేయగలమండి అంటే అందులో కొన్ని ఘట్టాలు పారాయణ చేయాలి. విశేషించి రామ జనన ఘట్టం ఏదైతే వాల్మీకి బాలకాండలో వర్ణించారో దాన్ని ఈరోజు పారాయణం చేయాలి. ఇంకా విశేషంగా సీతారామ కళ్యాణ ఘట్టం ఒకటి, రామ పట్టాభిషేక ఘట్టం కూడా ఈరోజు పారాయణ చేయడం మంచిదే. ఇక రామాయణ పారాయణ అనగానే వాల్మీకి రామాయణంలోనే బాలకాండలో సంక్షేప రామాయణం ముందుంటుంది. అది నారదుల వారు వాల్మీకి బోధించిన రామాయణం. మొత్తం రామాయణం సారరూపంగా ఉంటుంది. శతశ్లోకి రామాయణం కూడా పేరు దానికి. దానిని పారాయణం చేయడం చాలా ముఖ్య కర్తవ్యం ఇవాళ. ఎందుకంటే రామునికి అంత శక్తో రామాయణానికి అంత శక్తి. రామాయణం అంతా రాముడేగా. ఆ రామాయణ కథంతా యజ్ఞస్వరూపం, అది రహస్యం. యజ్ఞో వై విష్ణువు అని చెప్పినట్లుగా యజ్ఞస్వరూపుడు నారాయణుడు, ఆయన విష్ణువు, ఆయనే రామచంద్రమూర్తికి ఉద్భవించాడు. అంటే యజ్ఞమే విష్ణువుగా అవతరించింది. యజ్ఞంలో సర్వదేవతలను ఆరాధన చేస్తారు. ఆ సర్వదేవతా స్వరూపుడు నారాయణుడు, యజ్ఞస్వరూపుడు. ఆ సర్వదేవతలు ఎవరైతే ఉన్నారో ఆ ఇంద్ర, అగ్ని ఇత్యాదులందరూ, సూర్యుడు మొదలైన వారు అందరూ కూడాను యజ్ఞంలో ఆరాధింపబడే వైదిక దేవతలు. వారే రామాయణంలో సుగ్రీవాది వానరులు. మొత్తం వేదమునందు చెప్పబడినటువంటి యజ్ఞములు ఆరాధింపబడే దేవతలు సుగ్రీవాది వానరులు.
కనుక యజ్ఞంలో ఆరాధింపబడే దేవతలందరూ వానర వీరులుగా రాగా యజ్ఞస్వరూపుడైన విష్ణువు రాముడిగా వచ్చాడు. అయితే యజ్ఞంలో వినియోగింపబడేది మంత్రం. మంత్రం అంటే అక్కడ వేదస్వరూపం అర్థం. ఆ వేదమే వేదవతి అయినటువంటి సీతమ్మ. కనుక వేదము సీతమ్మ, యజ్ఞము రాముడు, యజ్ఞంలో ఆరాధింపబడే దేవతలందరూ వానర వీరులు. జరిగినది యజ్ఞం యొక్క ప్రయోజనం ఏంటంటే లోకక్షేమం. అదేవిధంగా లోకక్షేమానికి ద్రోహం కలిగించే దుష్టశక్తులు దుర్మార్గం, దానికి ప్రతీక రావణాది రాక్షసులు. ఇది తెలుసుకోవాల్సినది. అది రామాయణ యజ్ఞస్వరూపం కనుకనే రామాయణ పారాయణ అనేక యజ్ఞములు చేసిన ఫలాన్ని ఇస్తున్నది. అంతేకాదు రామనామస్మరణ అనేక యజ్ఞ ఫలాన్ని మనకు ప్రదానం చేస్తున్నది. వేదము లేనిది యజ్ఞం లేదు, సీతము లేనిది రాముడు లేడు. ఇవన్నీ రహస్యాలు. అంటే పైకి ఒక ధార్మికమైన గాథగా కనబడుతూ లోపల యాజ్ఞికమైన రహస్యాలు ఉన్నాయి. ఆ కారణం చేతనే రామాయణం నేటికి నిలిచిపోయింది. అది పారాయణ చేస్తే సత్ఫలితాన్ని ప్రసాదిస్తున్నది. కనీసం సుందరకాండలో కొన్ని సర్గలేని వాళ్ళు పారాయణ చేసుకోవచ్చు. అంత విశేషమైనటువంటి రోజు ఇది. ఈ రోజు చేసినటువంటి పారాయణ కానీ జపం కానీ అధికమైన సత్ఫలితాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. అసలు రామనామ అనుకున్నటువంటి విశేష అర్థం తెలుసుకుని జపం చేయడం చాలా ముఖ్యమైన అంశం. అందుకే తెలిసి రామ చింతనతో నామము సేయవ ఓ మనస అంటారు త్యాగయ్య. రామ అంటే ఆనందమనే అర్థం అండి నిజానికి. కనుక రామ అనగా ఆనందం లభిస్తున్నది. పేరులోనే రామ ఆనంద స్వరూపుడు, రమయతీతి రామ, ఆనందం కలిగించువాడు ఆయన, ఆనందము తానైన వాడు ఆయన. ఇక ప్రత్యేకించి రావణ అంటే దుఃఖస్వరూపుడు అని అర్థం. ఏడ్చేవాడు, ఏడిపించేవాడు, వీడికి రావణుడు అని పేరు. అసలు రావణ శబ్దమే ఏడవడం వల్ల వచ్చింది. నా అసలు పేరు దశకంఠుడు. కానీ కైలాసం పడి చేతులు చిదిగి ఏడిస్తే అప్పుడు రావణ అని పిలిచేట శివుడు. కానీ దుఃఖస్వరూపమంతా రావణుడైతే ఆనంద స్వరూపమంతా రాముడయ్యాడు. రామచంద్రమూర్తి చేసిన పని ఏమిటయ్యా అంటే దుఃఖస్వరూపాన్ని తొలగించి తాను పట్టాభిషిక్తుడయ్యాడంటే ఆనందం పట్టాభిషేకం చేసుకుంది, దుఃఖం నశించిందని అర్థం. అందుకే రామాయణ పారాయణం వల్ల ఆనందం కనిపిస్తుంది. రామాయణం అంతా కూడా ఆనంద స్వరూపమే. ఆనందం అంటే ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అని చెప్పింది ఉపనిషత్తు. ఆనందమే పరబ్రహ్మ గనక పరబ్రహ్మ రాముడు ఆనంద స్వరూపుడు, ఆయనే రాముడు. రామ అనే మాటకి ఆనందం అని అర్థము. ఇంకా విశేషించి రామలో మునిపే చెప్పినట్లుగా అగ్ని, సూర్య, చంద్ర ఈ మూడింటి యొక్క తేజస్సు కలిసి ఉన్నది. అసలు మూడింటికి మూలమైన తేజస్సే పరబ్రహ్మ అని చెప్పబడుతున్నది. ఆ పరంజ్యోతి ఏదుందో ఆ పరంజ్యోతి మనకి ఈ అగ్ని, సూర్య, చంద్ర మండలం ద్వారా లభిస్తున్నది. కానీ మూడింటి యందు ఆ పరంజ్యోతిని నమస్కారం చేసుకోవాలి. యదాదిత్యగతం తేజో జగద్భాసయతే ఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధిమామకం అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో తెలియజేశాడు. సూర్యచంద్రాగ్నుల యందు ఏ తేజస్సుందో అది నేను అన్నాడు. కనుక మూడింటి యందున్న తేజస్సే రా ఆ మా అనే మూడు అక్షరాల్లో ఉంది. మూడు కలిపిన రామనామం మూడింటి యందున పరబ్రహ్మం తెలియజేస్తున్నది. ఇది ఒక విశేషమైన అంశం. ఇలా రామనామానికి ఎన్నెన్నో చెప్పుకోవచ్చు.
రామ అంటే రాజతే స్వే మహిమ్ని ఇతి రామ అని ఒక మాట చెప్పారు. అంటే తన మహిమ యందు తాను ప్రకాశిస్తూ ఉంటాడు. అది రామనామానికి ఉపనిషత్పరమైన అర్థం. అంటే ఎవరి మీదనూ రాముడు ఆధారపడి ఉండడు, సర్వజగత్తు ఆయన మీద ఆధారపడి ఉంటుంది. తన మహిమ యందు తాను ప్రతిష్ఠితుడై ఉంటాడు. అందుకే సుగ్రీవాది వానర వీరులందరూ కూడా చివరి యుద్ధకాలంలో ఒకటి అనుకుంటారు, రాముడికి మేము సహాయపడ్డాం, అదేవిధంగా సీతాన్వేషణ సహకరించాము, సేతుబంధనానికి మేమందరం కూడా సాయం చేశాము అనుకున్నాం, కానీ అదంతా భ్రమ మాత్రమే. రామునికి ఎవరి సహాయం అక్కర్లేదు, ఆయన అసహాయ సూర్యుడు, ఆయన ఒక్కడే అన్ని చేయగలడు. కానీ లోకక్షేమం కోసం తాను కార్యం చేసేటప్పుడు కర్తవ్యముగా మేమందరం పాల్గొనాలి గనక మనందరి చేత పాల్గొనేలా చేశాడు. రామకార్యంలో పాల్గొన్న పుణ్యాన్ని ఇచ్చాడు. కానీ ఈయన పరిపూర్ణుడు, ఈయనకి ఎవరి సహాయం అక్కర్లేదు, అసహాయ సూర్యుడు అని హనుమదాది వానర వీరులు నమస్కరిస్తారు. వాల్మీకి రామాయణం యుద్ధకాలంలో మనకు కనబడుతుంది. దీన్ని బట్టి రామచంద్రమూర్తి రాజతే స్వే మహిమ్ని, తన మహిమ యందు తాను ప్రకాశిస్తూ ఉంటాడు, అసహాయ సూర్యుడు. ఈ రామనామానికి ఇలా ఎన్నెన్నో అర్థాలు మనకు కనబడుతుంటాయి. ఇన్ని అర్థాలు కలిసింది కనుకనే మహామంత్రం అయిపోయింది. అంతేకాదు జగత్తంతా కూడా అగ్ని సోమాత్మకం ఒక రహస్యం చెప్పారు. అగ్ని అంటే వేడి, సోమం అంటే జలం అంటే చలువ. ఈ రెండిటితోనే ప్రపంచమంతా ఉన్నది. ఈ రెండు అనేక రకాల వనరుల ద్వారా మనకు లభిస్తుంటాయి. అగ్ని వివిధములైన వనరుల్లో సూర్యుని ద్వారాను, అదేవిధంగా ఇంధనముల ద్వారాను, మెరుపుల ద్వారాను లభిస్తూ ఉంటాడు. జలములు మేఘముల ద్వారా, సముద్రముల ద్వారా, నదీ నదాల ద్వారా వస్తుంటాయి. ఈ రెండు మనకు కావాలి. ఈ రెండిటితోనే మనం బ్రతుకుతున్నాం. ఔషధులు కూడా ఈ రెండిటితోనే కూడా ఉంటాయి. ఆఖరికి మన ఉపాధుల్లో కూడా రెండు తత్వాలే ఉంటాయి. ఈ రెండుగా ఉన్నవాడు ఒక పరమాత్మ. పరమాత్మ లోకం కోసం రెండయ్యాడు. అగ్ని నుంచి మనం చూస్తే అది సూర్యుని యందు అగ్ని అనబడేటువంటి పంచభూతాల్లో ఒకటైన అగ్ని యందు కనబడుతుంది, అగ్ని లక్షణం. ఇక రెండవది చల్లదనం, అది జలముల యందు కనబడుతుంటాయి. అగ్ని సూర్యుడు కలిపి ఒకటిగా చూస్తే రా ఆ కలిసి ఒకటయ్యింది. అది రా అనేది అగ్నితత్వాన్ని చెప్తుంది, మా అనేది సోమతత్వాన్ని చెప్పింది. రెండు కలిపి అగ్ని సోమము అనే మాటలో కనబడుతున్నది. అసలు యజ్ఞస్వరూపంతా అగ్ని సోమమేట. యజ్ఞాగ్ని అగ్ని కనబడుతుంది, దానిలో వేసి హవిస్సులో సోమం ఉంది, ఆ రెండిటితో యజ్ఞం ఉన్నది. కానీ యజ్ఞాగ్ని యజ్ఞస్వరూపం ఏదైతే ఉన్నదో అగ్నిశోమాత్మకం గనక యజ్ఞస్వరూపుడైనటువంటి పరమాత్మ అగ్నిశోమాత్మకం అనే రెండు తత్వాలను చెప్పడం కోసం రెండు అక్షరాలతో వచ్చాడు. రామ అగ్ని సోమాత్మక తత్వాన్ని చెప్తున్నది అన్నారు. ఇంత విశేషమైనటువంటి భావాలు ఉన్నాయి కనుకనే రామ మహామంత్రం అయింది. అంతేకాదు, ఇది ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా జపం చేసుకోదగ్గ గొప్ప మంత్రం. ఎందుకంటే ఆనందాన్ని ఇస్తున్నది, సూర్యచంద్ర అగ్నుల యందున్న శక్తిని మనలో ఉజ్వలింపజేస్తున్నది, అనేక యజ్ఞస్వరూపములు దాచుకున్న నామం గనక రామ అనేది పరమాత్మను ఉద్దేశించినటువంటి నామం. ఆ పరమాత్మ ఆ నామంతోనే అవతరించాడు. పైగా రామనామంలో ఎన్ని రహస్యాలున్నాయో ఆయన అవతార కార్యాలు అన్ని రహస్యాలున్నాయి. కేవలం కథగా రామాయణం చేసే చదివే వాళ్ళకి తెలియదు. ఉపాసించి రామ భక్తితో రామాయణాన్ని చూస్తే రాముడే ఈ రహస్యాలు రామాయణంలో చూపిస్తాడు. అది రామచంద్రమూర్తి తన సర్వ దేవతాత్మక తత్వాన్ని రామాయణంలో ప్రకటిస్తాడు, అడుగడుగున చూపిస్తూ ఉంటాడు.
అందుకే పరిపూర్ణమైన మానవుడు ఎలా ఉండాలో చెప్పడానికై దిగివచ్చే నారాయణుడే రాముడు. ఇది అసలైన రహస్యం అండి. అదే రాముడు నరుడా లేదా మాధవుడా అంటే ఉత్తమ నరుడు ఎలా ఉండాలో చూపించిన పరిపూర్ణ తత్వము రామచంద్రమూర్తి. అందుకే రామనామాన్ని జపం చేయాలి, రామమూర్తిని ధ్యానం చేసి ఆరాధించాలి, రామాయణాన్ని పారాయణ చేసి తరించుకోవాలి. అందుకే మనకు మూడు ఉపాయాలు దొరికాయి. జపం చేసి తరించడానికి మంత్రం రామనామం, ధ్యానించి ధన్యులవడానికి రాముని దివ్యమంగళ విగ్రహము, చదివి తెలుసుకుని జీవితాన్ని బాగు చేసుకోవడానికి గొప్ప ఫలితాలు పొందడానికి రామాయణం. రామనామం, రామ రూపం, రామాయణం, ఈ మూడు ఆయుధాలతో మనం ధన్యులం కావచ్చు. అయోధ్య రామచంద్రమూర్తి సంపూర్ణ కళలతో తేజరిల్లుతూ ప్రపంచానికి ఆనందాన్ని ఘటించుగాక అంటూ జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తి దివ్య పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఆ సీతారామ బ్రహ్మమునకు అంజలిస్తూ సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణమస్తు. శ్రీరామ జయ రామ జయ జయ.